BK PLD NEWS కి స్వాగతం. ప్రకృతిని కాపాడుకుంటేనే మానవ మనుగడ సాధ్యమని రాష్ట్ర pollution control board chairman P Krishnaiah retired I A S అన్నారు. ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గం మద్దిపాడు మండలం గుండ్లపల్లి గ్రోత్ సెంటర్లో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ ఏ తమీమ్ అన్సారియా, సంతనూతలపాడు నియోజకవర్గం శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్లతో కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కృష్ణయ్య మాట్లాడుతూ మన ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉండాలంటే మనం పీల్చుకునే గాలి స్వచ్ఛమైనదిగా ఉండాలని అన్నారు. పచ్చదనాన్ని పెంచుకుంటూ పర్యావరణాన్ని కాపాడుకుంటేనే స్వచ్ఛమైన గాలి మనకు లభిస్తుందన్నారు. ఈ దిశగా ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యత నిర్వహించాలని ఆయన పిలుపునిచ్చారు. జిల్లా కలెక్టర్ ఏ తమీమ్ అన్సారియా మాట్లాడుతూ కాలుష్యాన్ని తగ్గించి పర్యావరణాన్ని కాపాడుకోవడానికి మొక్కలు పెంచడమే పరిష్కారమని తెలియజేశారు. జిల్లాలో ప్రస్తుతం ముప్పై ఆరు శాతం ఉన్న అటవీ విస్తీర్ణాన్ని యాభై శాతానికి పెంచేలా ఈ ఏడాది కార్యాచరణ ప్రణాళిక రూపొందించామన్నారు. భావితరాలకు మంచి భవిష్యత్తుతో పాటు స్వచ్ఛమైన గాలి, నీరు ఉండేలా పర్యావరణాన్ని కూడా వారసత్వంగా అందించాల్సిన అవసరం సమాజంలోని ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు. సంతనూతలపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే విజయ్ కుమార్ మాట్లాడుతూ పర్యావరణ కాలుష్యంపై ప్రతి ఒక్కరూ స్పృహ కలిగి ఉండాలని అన్నారు. కాలుష్య కారకాలైన ప్లాస్టిక్ వినియోగాన్ని నివారించి పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ ముందుగా తమ ఇంటి నుంచే చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చారు. పర్యావరణ పరిరక్షణకు కృషి చేస్తామని కార్యక్రమంలో పాల్గొన్న వారి చేత అతిథులు ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో DWAMA P D Joseph Kumar, pollution control board E E Raghava Reddy, Ongole R D O Lakshmiprasanna, Maddipadu మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జయంతి బాబు, కొండా సర్వేశ్వరరావు, పెనుబోతు అజిత్, బోయిల శ్రీనివాసరావు, ఇతర అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మొదటగా ఈ పర్యావరణ దినోత్సవం జరపడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం అంటే ప్రతి సంవత్సరం ఒక వినూత్నమైన థీమ్తో ప్రజలకి అవగాహన కల్పించాలని ఈ ప్రోగ్రాం జరుపుకుంటున్నాం. ఆ సంవత్సరంలో ఓన్ చేయాలని నిర్ధారించుకొని మైనింగ్ యూనిట్స్ అలాగే ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి అన్ని యూనిట్స్కి ఆల్రెడీ మేము జారీ చేస్తున్నాము. ఈరోజు ఆ ముప్పై వేల ప్లాంటేషన్ కోసం మేము కృషి చేస్తున్నాం. అలాగే పాటించాలని చెప్పి కోరుతూ, అలాగే ప్లాన్ చెప్పి మనం ఒక ప్లెడ్జ్ చేద్దామండి. ప్లీజ్ అందరూ ఇప్పుడు ప్లెడ్జ్ చేద్దామండి. అందరూ నించొని మీ
ప్రభాకరు.
జ్యోతి ప్రజ్వలన.
ఎమ్మెల్యే గారి సైడ్.
సార్ సార్ ఒక్కసారి సార్ అందరూ ఒకసారి చూడండి.
సార్ కొంచెం కొమ్మ పట్టుకోండి సార్, ఫేస్ కనపడలేదు ఎమ్మెల్యే గారు. కొమ్మ కొంచెం అది కొమ్మ కొమ్మ ఇటానండి, అది ఇటు ఇటు ఇటుకానండి. ఓకే ఓకే అన్న, మీరు సైడ్కి వచ్చేయండి అన్న.
నా నా భద్రనా ఒక్క నిమిషం.
ప్రధానోత్సవం చేయవలసిందిగా కోరుతున్నాను. కార్యక్రమం ఎమ్మెల్యే గారికి ప్రధానోత్సవం.
అందరం ప్లెడ్జ్ చేస్తున్నాము. అవగాహన పెంచుతానని, పచ్చని చెట్లు ప్రగతికి సోపాన మార్గమని సద్వినియోగపరుస్తానని, చెట్లు ఆవశ్యకత పట్ల ఆంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్లు గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
వరల్డ్ ఎన్విరాన్మెంట్ డేగా జరుపుకుంటున్నాము నైన్టీన్ సెవెంటీ టూ నుంచి. ఈ సంవత్సరం ఈ ఫెస్టివల్కు వరల్డ్ ఎన్విరాన్మెంట్ డేకి ఇంకా ఒక ముఖ్య అంశం ఉంది. మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ రోజులోనే వనం మనం అన్న కార్యక్రమం కూడా ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు మాత్రమే రాష్ట్ర వ్యాప్తంగా కోటి మొక్కల నాటడానికి కార్యాచరణ తయారు చేసి ఈరోజు అన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా మొక్కలు నాటడం జరిగింది. మన జిల్లాలో ఫోర్ ల్యాక్స్ టెన్ థౌసండ్ మొక్కలు ఈరోజు ఒక్క రోజులో మాత్రమే నాటడం జరిగింది. అదేవిధంగా twenty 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 five twenty twenty six ఆర్థిక సంవత్సరంలో దాదాపు థర్టీ ఫైవ్ ల్యాక్స్ మొక్కలు మన జిల్లాలో నాటడానికి మనకు కార్యాచరణ తయారు చేసి దాన్ని కూడా ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నాము. సో దీంట్లో అదేవిధంగా ఈ సంవత్సరం ఇది ప్రపంచ పర్యావరణ దినోత్సవంలో ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క థీమ్తో మనం జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని పూర్తిగా అంతం చేయడం అనే థీమ్తో ఈరోజు జరుపుకుంటున్నాము. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ అందరికీ కూడా తెలుసు, ప్రతి నెల థర్డ్ సాటర్డే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు మొదలుపెట్టి ఒక్కొక్క థీమ్తో జరుపుకుంటున్నాము. దాంట్లో కూడా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని పూర్తిగా మనము కంట్రోల్ చేయడం, అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ ఒక్కొక్క ఇష్యూస్ని కూడా తీసుకుని దానికి ఎటువంటి సొల్యూషన్స్, ప్రజల్లోకి ఎటువంటి మార్పులు, అవేర్నెస్ క్రియేట్ చేయడానికి.
అందరికీ మొక్కల యొక్క అవసరం గురించి తెలుసు. మనం పీల్చుకునే గాలి ఎంత ఆక్సిజన్ ఉండాలో కూడా తెలుసు. రెండు వేల పంతొమ్మిదిలో కరోనా వచ్చినప్పుడు హాస్పిటల్లో పోతే లేదా జ్వరం వస్తే ప్రతి ఒక్కరూ ఆక్సిజన్ చూసుకున్నాం మనం. ప్రతి ఇంట్లో ఒక ఆక్సిజన్ పల్స్ పెట్టుకొని తొంభై ఐదు ఉందా, తొంభై నాలుగు ఉందా, తొంభై ఎనిమిది అని చూసుకున్నాం ఆక్సిజన్. ఎందుకు? అదే బాబు, ఆ రోజు ఒక మీటర్ తగ్గితే ఏమవుతుందో ఆందోళన పడ్డాం. మరి ఇప్పుడు పర్యావరణం అంతా ఆక్సిజన్ తగ్గిపోతూ ఉంది. మరి ఆక్సిజన్ పర్యావరణం లేకపోతే మనం ఏం చేద్దాం? ఆ రోజు కరోనా వల్ల మనకి జబ్బు వస్తే, జ్వరం వస్తే మన లంగ్స్, మన ఊపిరితిత్తులు సరిపడా ఆక్సిజన్ తీసుకోలేకపోతున్నాయి అనే ఉద్దేశంతో మన బాడీలో ఉండేటువంటి శరీరంలో ఉండే ఆక్సిజన్ లెవెల్ మనం చూసుకున్నాం.
బయట ఆక్సిజన్ ఉంది, కానీ మన లంగ్స్, మన ఊపిరితిత్తులు తీసుకోలేకపోయినా ఆ రోజు జబ్బు వల్ల. అందుకని తొంభై ఏడు ఉందా, తొంభై ఎనిమిది ఉందా అని చెప్పి మనం కొలతేసుకొని పొరపాటున తొంభై మూడు దాకా వస్తే వెంటనే వెంటిలేటర్ పెట్టుకొని ఆక్సిజన్ ముసుగు పెట్టుకొని మాస్క్ పెట్టుకొని గాలి పీల్చుకున్నాను. ఎందుకంటే బయట పర్యావరణంలో ఆక్సిజన్ ఉంది కాబట్టి. కానీ పర్యావరణంలో ఆక్సిజన్ లేకపోతే ఏం చేయాలి మరి? అది అసలు సమస్య ఈరోజు ఉన్నది.
నరికేస్తా మనము ఏరు బాగుండాలి అనుకుంటే అది అసాధ్యం. సో ఏంటిదంటే మనం ఏంటిదంటే మన ఇంట్లో చెట్లు ఎప్పుడో టూ హండ్రెడ్ ఇయర్స్ చెట్లు, హండ్రెడ్ ఇయర్స్ చెట్లు ఒక అరవై నిమిషంలో నరికేస్తాము. కానీ మన అందరికీ గ్రీన్ గ్రీనరీ కావాలా, పక్కింటి వాళ్ళేమో చెట్టు కరెక్ట్ పెట్టుకోవాలా, నువ్వేమో నరికేయాలా. ఒకటి మనకేంటిదంటే సెన్సిటివిటీ టు ఏంటిదంటే ఒక చెట్టు మంచి చెట్టు పెరగాలంటే ఒక యాభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు, నూట యాభై సంవత్సరాలు కూడా ఉంటాయి. మనం ఒక అరవై నిమిషాల్లో తప్పకనే చెట్లు నరికేస్తాం. రోడ్లు అంటే ఎన్ని రోడ్లు అయినా వేసుకోవచ్చు, కానీ చెట్లు ఇలాంటివి మనము హండ్రెడ్ హండ్రెడ్ ఫిఫ్టీ ఇయర్స్ చెట్లు మనము గ్రో చేయలేము. మనం ఎంత టెక్నాలజీ ఉన్నా కానీ, మనం ఎంత పెద్ద మనుషులైనా కానీ అవి అయితే చేయలేము. సో అవన్నీ ఏంటిదంటే మనము సెన్సిటివ్గా ఉండాలా. ఫస్ట్ పొల్యూషన్, ఎన్విరాన్మెంటల్ కంట్రోల్ అంటే మన ఇంట్లో నుంచి స్టార్ట్ స్టార్ట్ చేయాలి. అంటే ప్రతి ఒక్కరు ఒక చెట్టు ఇంటి ముందైనా ఇంట్లో అయినా మనము నాటుకోవటము, అక్కడ ఉన్న పార్కులలో ఏదైనా చేసుకోవటము అనేది చాలా ఇంపార్టెంట్. అంటే అది ఎవరి కోసం కాదు, మన కోసం. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉంటే మీరు ఢిల్లీ వెళ్ళి ఇక్కడ సడన్ చూస్తే మీకు తెలుస్తుంది ఏ పొల్యూషన్ ఏంటిదని. సో మనం ఏంటిదంటే ప్లాంటేషన్, ఇప్పుడు గవర్నమెంట్ ఎన్నో ఇనిషియేటివ్స్ తీసుకుంటుంది, ప్లాంటేషన్ చేయాలి. దాని తర్వాత వాటర్ పొల్యూషన్. వాటర్ పొల్యూషన్ అంటే ఇప్పుడు మనకు అర్థమవుతుంది, మనం అంతా ఫెర్టిలైజర్స్ వాడుతూ ఉంటాం పొలాలలో. ఆ పొలాల వాటర్ మళ్ళీ గుల్లకమ్మలోకి వస్తుంది, గుల్లకమ్మలో నుంచి మళ్ళీ మేము ఆర్డబ్ల్యూఎస్తో మళ్ళీ వాటర్ ఇస్తూ ఉంటాం. సో ఇవన్నీ ఇంటర్లింక్. సో అందుకని మనం ఏంటిదంటే మనమే సెన్సిటివ్, అంటే అదేదో గవర్నమెంట్ చేయాలి, మనమే దాన్ని గుర్తించుకొని సెన్సిటివ్గా ఉండాలనేది, మన ఆరోగ్యం మనం కాపాడాలా, మన చేతిలో ఉండే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ప్లాస్టిక్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కరు అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరు ప్లాస్టిక్ తీసుకుంటారు, ఏదో రూపాయి తక్కువనే ఆ ప్లాస్టిక్ తీసుకొని చేస్తూ ఉంటారు. ప్లాస్టిక్స్ వల్ల మరీ ముఖ్యంగా యానిమల్స్కి కానీ ఎన్వైరన్మెంట్కి ఎంత పొల్యూషన్ అంటే మనం చెప్పలేనంత పొల్యూషన్. సో ఏంటిదంటే నేను మీ అందరికి చెప్పేది ఏంటిదంటే ఖచ్చితంగా everybody should take it as a person initiative. ఈ వాటరు ఎన్వైరన్మెంట్ పొల్యూషన్ని మనము చూసుకోవాలి. ఒకటి ఏంటిదంటే అందరూ చెప్తా ఉంటారు, బాగా ఏంటిది ఒంగోలు ఏమో ముప్పై ఏళ్ళ సంవత్సరాలు చల్లగా ఉండేది, ఇప్పుడేమో వేడి బాగా అయిపోయిందంటే మనం చెట్లన్నీ నరికేస్తే ఇంకా వేడి కాకుండా ఇంకేమవుతుంది?